ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. అందరూ బాగున్నారండి? ఇలా ప్రతిరోజు దేవుని వాగ్దానం మీరందరూ వింటూ ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం చూసుకుంటే యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 17 వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తున్నది. ఏంటంటే, నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను. హల్లెలూయా. గమనించండి, ఎంతో చక్కటి మాట. ఈ దినాల్లో మనం మన కుటుంబాల్లో కానీ, మనతో ఉన్నవారు కానీ, మన స్నేహితుల్లో కానీ, మన బంధువుల మధ్యలో కానీ అనారోగ్యంతో ఉన్నవారు ఎంతోమంది, చాలామంది ఉన్నారు. దేవుని బిడ్డలుగా ఉన్నవారు, అన్యజనులుగా ఉన్నవారు, లోకంలో ఉన్నవారు, ఎవరైనప్పటికీ కూడా, మన స్నేహితులైనప్పటికీ కూడా అనేకులు అనారోగ్యంతో, అస్వస్థతతో బాధపడుతూ ఈ దినం వరకు కూడా ఉన్నారేమో. వారందరూ కూడా ఈ మాటను తెలియచేయండి వెళ్ళి, దేవుడు నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడని. ఒక్కసారి మీ పక్కన ఉన్న వారితో కూడా చెప్పండి. ఈ వాక్యాన్ని వింటున్న మీతో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు నేను మీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఆరోగ్యం అనేది దేవుని చేతిలో ఉన్నది. వేసుకుంటున్న ట్యాబ్లెట్స్ వలన, ప్రిస్క్రిప్షన్ వలన మనకి రిలీఫ్ ఉంటుందేమో, కానీ ఆ దినం వరకు, ఆ రోజు వరకు, మరుసటి రోజు వరకు, కానీ జీవితాంతం నీకు ఒక మంచి ఆరోగ్యం కావాలన్నా, మన యొక్క ఆయుష్కాలం పొడగాలన్నా, ఇంకా మన ఆయుష్కాలం దేవుని చేత ఆశీర్వదింపబడాలన్నా కూడా దేవుని చేతిలోనే ఉన్నాయండి. దేవుడు అంటున్నాడు, నేను మీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను. గమనించండి, చాలామంది డాక్టర్స్ వైపు వెళ్తూ ఉంటారు, ఆపరేషన్స్కి వెళ్తూ ఉంటారు, ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు. ఇంకా మనం గమనిస్తే డయాలసిస్, పారాలసిస్, ఇలాగున కార్డియాలజీలో ఇలాగున మనం చూస్తూ ఉంటే వైద్య రంగంలో ఎంతోమంది డాక్టర్స్ దేవుని ప్రజలకైనా, పేదవారికైనా, ధనికులకైనా ట్రీట్మెంట్స్ ఇస్తూ వారందరినీ కూడా క్యూర్ చేస్తూ ఉంటారు. కానీ వారిచ్చే యొక్క ట్రీట్మెంట్స్ అయినా, వారిచ్చే యొక్క మెడిసిన్స్ అయినా పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. ఎందుకనంటే వారు ఇచ్చేవన్నీ కూడా టెంపరీయే. మనం బ్రతకడానికి, మనం జీవించడానికి అవన్నీ వేసుకుంటే తప్ప మనం బ్రతకలేము అన్న యొక్క నిరాశ, నిస్పృహలో ఒకవేళ మీరు ఉన్నారేమో, ఒకవేళ దీనివల్లే నేను బ్రతుకుతున్నాను అనుకుంటున్నారేమో, సాతాను వచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, మీరు నిజమైన దేవుడైతే, నీవు నిజమైన దేవుడు అయితే ఈ రొట్టెల్ని, ఈ రాళ్ళని రొట్టెగా చేసుకొని తిన, ఈ రొట్టెని తిను, ఈ రాళ్ళని రొట్టెగా చేసుకొని తిన్నప్పుడు దేవుడు ఆ మాటను విని ఏం చేశాడనంటే ఒక మాటను అన్నాడు. ఇలాగ ఒక మాటను అన్నాడు, ఏంటి తెలుసా? మనుషుడు బ్రతుకుతున్నది ఎందువలన తెలుసానంటే దేవుని నోటి నుండి వచ్చే మాట వలన, తింటున్న రొట్టె వలన కాదు. మనకు ఆరోగ్యం కావాలన్నా దేవుని అడగాలండి.
దేవుని అడగాలి. దేవుని అడిగితే దేవుడు ఇస్తాడు. హిజ్కియా 15 సంవత్సరాలు దేవుడు పొడిగించాడు తన జీవితాన్ని. 15 సంవత్సరాలు దేవుడు పొడిగించాడు. హిజ్కియా ప్రార్థనని, నీ ప్రార్థన దేవుడు వినడా? నీ ఆరాధన దేవుడు వినడా? నీ బాధను దేవుడు అంగీకరించడా? నీ యొక్క ఆవేదనని దేవుడు చూస్తున్నాడు కదా. హిజ్కియా గోడ తట్టు తిరిగి ప్రార్థన చేయగా దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఇల్లు చక్క పెట్టుకోమన్నప్పుడు ఇంటిని చక్క పెట్టుకొని, తన మనసుని చక్క పెట్టుకొని, తన జీవితాన్ని చక్క పెట్టుకొని గోడ వైపు తిరిగి చూచి దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మళ్ళీ దైవసేవకుడి ద్వారా మాట్లాడి 15 సంవత్సరాలు హిజ్కియాకి పొడిగించలేదా? నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని అడిగేవారిగా ఉండాలి. మనము దేవుణ్ణి ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుణ్ణి యాచించేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఖచ్చితంగా అది నాకు కావాలని దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను నీకు ఆరోగ్యం కలుగు చేసేదను. దేవుడే మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, దేవుడే మనకు ఆయుష్కాలను ఇస్తాడు. ఈ దినాన మీ చుట్టూ ఉన్నవారు ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో వారితో మీరు వెళ్ళి మాట్లాడండి. దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ప్రార్థన చేయి, దేవుని సన్నిధికి రా, యేసు ప్రభు చెంత ఆయన పాదాలు పట్టుకో అని ఎప్పుడైతే మీరు ఇలాగా వారిని ప్రోత్సహిస్తారో వారిలో విశ్వాసం కలుగుతుంది, వారిలో నమ్మకం కలుగుతుంది, వారిలో నిరీక్షణ కలుగుతుంది. అప్పుడు వారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చెప్పిన ఈ వాక్యంలో దేవుడు మీతో మాట్లాడిన మాట, ఆయనే ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడు, ఇంకెవ్వరు కాదు. మనుషులకి ప్రాణాన్ని ఎలా పోస్తారండి? డాక్టర్స్ ఉన్నవారు వారు చదువుకున్న ఆ యొక్క స్టడీస్ని బట్టి వారెంతో ప్రయాసపడుతూ ఉంటారు ఒక ప్రాణాన్ని కాపాడడానికి. కానీ ఒక ప్రాణాన్ని కాపాడడానికి లేదా ఒక ప్రాణాన్ని తీయడానికి వారి చేతిలో అధికారం ఉంటుందేమో, కానీ ఒక ప్రాణానికి ఆరోగ్యం ఇవ్వాలన్నా శక్తిని బలాన్నా దేవుడు వల్లే. కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు తన కాపుదల్లో నింపి నడిపించి మంచి ఆరోగ్యాన్ని మీకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, స్తోత్రములయ్యా, నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా సజీవ లెక్కలు ఉంచిన దాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం మాకు ఆరోగ్యాన్ని కలుగు చేసేవాడు నీవే. మాకు ఆరోగ్యాన్ని కలుగు చేయమని ప్రార్థిస్తూ ఈ దినం ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారందరికీ ఆరోగ్యం దయచేయండి. ఈ వీడియోని చూస్తున్న వారు, ఈ వాక్యాన్ని వింటున్న వారు ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారు మీరు ఇప్పుడే మీరు ముట్టండి, తాకండి, పరిశుద్ధపరచండి. వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.